అసలే తీవ్ర ఆర్థిక సంక్షోభం, అంతర్గత కుమ్ములాటలు, తిండికి దిక్కులేక రోజు గడవటమే కష్టంగా ఉన్న పరిస్థితుల్లో బిచ్చమే ఉపాధి అయ్యింది. దేశమే కాదు, ఆ దేశ ప్రజలు కూడా బిచ్చమెత్తుకుంటున్న దుస్థితి. దాయాది పాకిస్తాన్ ఏమో రష్యా లాంటి దేశాలను ఆదుకోమని మొరపెట్టుకుంటోంది. పాక్ ప్రజలు ఇతర దేశాలకు వెళ్లి భిక్షాటన చేస్తూ వ్యాపారంగా మలుచుకుంటున్నారు. ప్రపంచమంతా పాక్ పైన జాలి చూపిస్తున్నా ఆ దేశం మాత్రం బిచ్చమే బిజినెస్ గా కొత్త వ్యాపారం మొదలుపెట్టింది.
బిచ్చం కోసమే విదేశాలకు పాకిస్తానీయులు. ఇరాన్, సౌదీలకు తలనొప్పిగా మారిన పాక్. పాకిస్తాన్లో జోరుగా భిక్షాటన వ్యాపారం. భిక్షాటన పాకిస్తాన్లో ఇదో వ్యాపారమైపోయింది. ఆర్థిక సంక్షోభంతో నిండా మునిగిన పాకిస్తాన్ ఇప్పటికే ఇతర దేశాల సాయం కోసం ప్రాధేయపడుతోంది. సరే, పరిస్థితులు కలిసిరాక దేశమే ఆ పరిస్థితుల్లో ఉందంటే పాక్ ప్రజలు కూడా భిక్షాటనే తమ వృత్తిగా మలుచుకుంటున్నారు. దేశమే కాదు, దేశ ప్రజలు అడుక్కోవడంపై పాక్ ప్రభుత్వంలోనే ఆందోళన మొదలైంది. పాక్ ప్రభుత్వం చేతిలో గిన్నె పట్టుకుని భిక్షాటన చేసుకుంటుంటే దేశంలో భిక్షాటన అనేది ఒక పరిశ్రమగా మారింది. పెద్ద నగరాలే కాదు, చిన్న పట్టణాల్లోనూ భిక్షాటన వ్యాపారమైంది. సరే, వారి దేశానికే పరిమితమైన పరిస్థితుల ప్రభావం అనుకోవచ్చు. అంతటితో ఆగకుండా ఇతర దేశాలకు యాచకులను ఎగుమతి చేస్తోంది పాకిస్తాన్. మతపరమైన పర్యటనల పేరుతో సౌదీ అరేబియా వంటి దేశాలకు వెళుతున్న పాకిస్తానీయుల్లో ఎక్కువ మంది అక్కడ భిక్షాటన చేసుకుంటున్నారు. బిచ్చమెత్తుకునే ఉద్దేశంతోనే విజిటింగ్ వీసాలపై బిచ్చగాళ్లు సౌదీ అరేబియా దేశాలకు వెళుతున్నారని పాక్ విదేశీ వ్యవహారాల శాఖే ఒప్పుకుంటోంది. ఇతర దేశాల నుంచి వస్తున్న ఫిర్యాదులతో ఈ నిజాన్ని ఒప్పుకోక తప్పని పరిస్థితి వచ్చేసింది. సౌదీ, ఇరాన్, ఇరాక్లో పాకిస్తానీలు వేలాది మంది ఉన్నారు. వాళ్లలో చాలా మంది ఉపాధి కోసం ఏదో ఒక పని చేసుకోకుండా బిచ్చమే బిజినెస్గా రెచ్చిపోతున్నారు. ఫుల్ ఆర్గనైజ్డ్గా ఈ బెగ్గింగ్ నడుస్తున్నట్లు పాక్ ప్రభుత్వ అధికారులు చెబుతున్నారు. ఇరవై నాలుగు కోట్లకు పైగా జనాభా ఉన్న పాకిస్తాన్లో మూడు కోట్ల మంది బిచ్చమెత్తుకోవడమే పనిగా పెట్టుకున్నారు. పాక్ విదేశాంగ లెక్కల ప్రకారమే మూడు కోట్ల మంది యాచకులు ఉంటే బెగ్గింగ్ అనేది పాకిస్తాన్లో ఏ రేంజ్లో నడుస్తుందో అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, కరాచీ లాంటి పెద్ద నగరాల్లో అయితే బిచ్చగాళ్ల సంఖ్య చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. మామూలుగానే కరాచీలో లక్షా ముప్పై వేల మంది యాచకులు ఉంటారని చెబుతున్నారు అక్కడి అధికారులు. రంజాన్ సీజన్లో అయితే దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి కరాచీకి మూడు లక్షల మంది వచ్చి అడుక్కుంటారని చెబుతున్నారు.
విదేశాలకు వెళ్లి అడుక్కునేవారు కోట్లలో ఉంటారని అంచనా. ఒక ఆర్గనైజ్డ్ బెగ్గింగ్ ద్వారా వందల కోట్లు సంపాదించి తిరిగి తమ దేశంలో పెట్టుబడులు పెడుతున్నారన్న ప్రచారముంది. దీంతో సంక్షోభంలో ఉన్న దేశాన్ని గట్టెక్కించే ప్రయత్నం జరుగుతోంది. దేశమే కాదు, పాక్ ప్రజలు కూడా బిచ్చమెత్తుకుని కాలం వెళ్లదీస్తున్నారు. ఉద్యోగాలు లేక ద్రవ్యోల్బణం పెరిగిపోయి పేదలను భిక్షాటనలోకి నెట్టాయి. ఇది క్రమంగా ఓ వ్యాపారంగా, పరిశ్రమగా మారిపోయింది. ఇదే అదనుగా కొందరు దీన్ని ఆర్గనైజ్ చేసి కోట్లు సంపాదించి సొంత దేశంలో పెట్టుబడులు పెట్టే స్థాయికి ఎదిగారు. కరాచీలో ఓ బిచ్చగాడు రోజుకు కనీసం రెండు వేలు, లాహోర్లో పద్నాలుగు వందలు, ఇస్లామాబాద్లో తొమ్మిది వందల యాభై సంపాదిస్తున్నట్లు పాక్ అధికారులే అంచనా వేస్తున్నారు. బిచ్చగాళ్లు సంవత్సరానికి నలభై రెండు బిలియన్ డాలర్లు సంపాదిస్తున్నారు. ఇది pakistan జీడీపీలో పన్నెండు శాతం కంటే ఎక్కువ. ఏమీ దిక్కులేని స్థితిలో బిచ్చమే దిక్కయింది. అదే దేశాన్ని నిలబెడుతుందన్న అంచనాలు ఉన్నాయి. వైట్ కాలర్ క్యాండిడేట్స్ అంతా ఓ గ్యాంగ్ను తయారు చేసి భిక్షాటన చేసి సొమ్ము చేసుకుంటున్నారు. యాచకులకు రోజు గడవడంతో పాటు బెగ్గింగ్ గ్యాంగ్లను నడుపుతున్న వాళ్లు కోట్లకు పడగలెత్తుతున్నారు. దీంతో పాక్లో బిచ్చమెత్తుకోవడం అనేది ఉపాధి కల్పించే పరిశ్రమగా మారిపోయింది. ఓవైపు విదేశాల నుంచి ఫిర్యాదులు, మరోవైపు దేశంలో భిక్షగాళ్ల గొడవలు పాక్కు తలనొప్పిగా మారాయి. అసలే అంతర్గత సమస్యలు, సంక్షోభంతో ఆగమాగమవుతున్న pakistan కు ఇతర దేశాల నుంచి వస్తున్న ఫిర్యాదులు తలనొప్పిగా మారాయి. దీంతో ఓవైపు యాచకులను ఇతర దేశాలకు పంపిస్తూనే మరోవైపు బెగ్గర్స్పై బ్యాన్ పేరుతో కొత్త రాగం ఎత్తుకుంది pakistan.
నమ్ముకున్న సిద్ధాంతం కాపాడలేదు, ప్రజలను బతికించడం లేదు, పోనీ ప్రభుత్వాలు సరిగ్గా పనిచేయడం లేదు. ప్రజలకైనా ప్రభుత్వానికైనా అడుక్కోవడం ఉద్యోగం అయిపోయింది. భరోసా లేని భవిష్యత్తుతో పాక్ సర్కార్ పబ్లిక్ బిచ్చమే బిజినెస్గా ఎంచుకున్నాయి. సౌదీ, ఇరాన్, ఇరాక్ లాంటి దేశాల నుంచి సీరియస్గా రియాక్షన్ రావడంతో చర్యలు తీసుకుంటున్నట్లు కలరింగిస్తోంది పాక్. కానీ గుట్టు చప్పుడు కాకుండా యాచక వ్యాపారాన్ని వెనకుండి నడిపిస్తుందన్న టాక్ వినిపిస్తోంది. ఇంతకీ పాక్ ఎందుకు ఈ దుస్థితికి వచ్చింది? సంక్షోభాన్ని దాటేందుకు బిచ్చమే దిక్కా?
టెర్రరిజం అయిపోయింది, బిచ్చమే దిక్కయింది. గడ్డు కాలం నుంచి గట్టెక్కేందుకు బెగ్గింగే దిక్కా. యాచకులను వెనకుండి నడిపిస్తున్నదెవరు? pakistan అంటే టక్కున టెర్రరిస్టులే గుర్తుకొస్తారు. ఇప్పుడు ఉగ్రవాదంతో పాటు అడుక్కోవడానికి కూడా బ్రాండ్ అంబాసిడర్ అయిపోయింది పాక్. దేశంగా తాము ఇంకో దేశం నుంచి సహకారం తీసుకోవడం ఒకెత్తైతే, ఇతర దేశాలకు గుట్టుచప్పుడు కాకుండా యాచకులను పంపి బెగ్గింగ్ చేయిస్తోంది. ఇది కాస్త ఇష్యూగా మారడంతో అలర్ట్ అయింది.
గడ్డుకాల నుంచి గట్టెక్కేందుకు బెగ్గింగ్ను వాడుకుంటోంది దాయాది కంట్రీ. తమ దేశం నుంచి ఇతర దేశాలకు యాచకులను పంపి అక్కడ సంపాదించిన సొమ్మును సొంత దేశంలో పెట్టుబడి పెట్టేలా ప్లాన్ చేస్తోంది. దేశమే కాదు, పాక్ ప్రజలు కూడా బిచ్చమెత్తుకుంటుండడంతో ఏ దేశం కూడా pakistan పేరెత్తితేనే సహించే పరిస్థితి లేకుండా పోయింది. ఆపదలో ఉన్నారని ఆదుకుందామనుకుంటే తమనే నిండా ముంచే కుట్ర జరుగుతోందని సీరియస్ అవుతున్నాయి సౌదీ లాంటి దేశాలు. పాక్ బిచ్చగాళ్లు సౌదీ అరేబియా, ఇరాన్, ఇరాక్ వంటి గల్ఫ్ దేశాలకు భారీగా తరలి వెళుతున్నారు. దీంతో ఆయా దేశాలకు బిచ్చగాళ్లు తలనొప్పిగా మారుతున్నారు. సౌదీ అరేబియా ఏకంగా పాకిస్తాన్కు ఫిర్యాదు చేసింది. హజ్ యాత్రికుల పేరుతో తమ దేశానికి భారీగా పాక్ నుంచి బిచ్చగాళ్లు వస్తున్నారని, వీరిని కట్టడి చేయాలని సౌదీ కోరింది. పరిస్థితి చేయి దాటిపోతుండటంతో కంటి తుడుపు చర్యలు మొదలుపెట్టింది pakistan. తామే యాచకులను ఇతర దేశాలకు వెళ్లకుండా కట్టడి చేస్తున్నట్లు పైకి చెప్పుకొస్తోంది. రెండు వేల మందికి పైగా యాచకుల పాస్పోర్ట్లను ఏడేళ్ల పాటు బ్లాక్ చేయాలని పాక్ ప్రభుత్వం నిర్ణయించింది. యాచకులను విదేశాలకు పంపే ఏజెంట్ల పాస్పోర్ట్లను కూడా ప్రభుత్వం బ్లాక్ చేస్తోంది. ఇతర దేశాల్లో భిక్షాటన వ్యాపారానికి చెడ్డపేరు తెస్తుండటంతో విదేశీ యాచక వ్యాపారాన్ని నియంత్రించే చర్యలు తీసుకుంటున్నట్లు పాక్ ప్రభుత్వం చెబుతోంది. సౌదీ అరేబియా, ఇరాన్, ఇరాక్లలో భిక్షాటన చేస్తున్న వాళ్లను కట్టడి చేయాలని, లేకపోతే ఆయా దేశాల నుంచి ఒత్తిడి పెరిగిపోతుందని చెప్పుకుంటోంది పాక్ విదేశాంగ శాఖ. విదేశాలలో అరెస్టైన తొంభై శాతం బిచ్చగాళ్లు పాకిస్తాన్కు చెందిన వాళ్లేనని పాక్ సర్కార్ వేసిన ఓ కమిటీ తేల్చింది. ఎంత చెప్పినా వినకపోవడంతో పాక్ నుంచి వెళ్లిన యాచకులను సౌదీ, ఇరాన్, ఇరాక్ అరెస్టు చేసి జైళ్లలో పెడుతున్నాయి. అంతర్జాతీయంగా pakistan భిక్షమెత్తుకునే దేశంగా మారిపోయిందని మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ ఆందోళన వ్యక్తం చేశారు. ఏ దేశాన్ని సంప్రదించినా, ఏ దేశానికి పాక్ పెద్దలు కాల్ చేసినా చీప్గా చూసే పరిస్థితి వచ్చిందని దేశ దుస్థితిపై గోడు వెళ్లబోసుకున్నారు. ఏ స్నేహపూర్వక దేశానికి వెళ్లినా, ఫోన్ చేసినా డబ్బు అడుక్కోవడానికి వచ్చామని అనుకునే దుస్థితి వచ్చిందని షరీఫ్ ఆవేదన వ్యక్తం చేశారు. అసలు ఆర్థిక సంక్షోభానికి దారితీసిందే పాక్ పాలకులు. ప్రజల్లో మతం పిచ్చి పెంచి ఉగ్రవాదాన్ని ప్రోత్సహించి ప్రస్తుత పరిస్థితికి కారణమైందే పాక్ను పాలిస్తున్న నేతలు. స్వార్థం కోసం అక్కడ అధికారంలో ఉన్న పార్టీలు చేస్తున్న కుట్రలతో ప్రజల జీవితాలు ఆగమవుతూ వస్తున్నాయి. పాక్ దేశాన్నే కాదు, pakistan ప్రజలను ఇతర దేశాలు చులకనగా చూస్తున్నాయి. పరిస్థితి చేయి దాటిపోయాక ఇప్పుడు సాయం కోసం వెదుక్కుంటే వచ్చే లాభం ఏముందన్న చర్చ ఉంది. ప్రజలకు విద్యా ఉపాధి అవకాశాల కోసం కాకుండా అంతర్గత సమస్యలను పట్టించుకోకుండా ఇటు భారత్ను అటు ఆఫ్ఘనిస్తాన్ను కెలుక్కుంటూ పోతే పాక్కు సాయం చేసే నాథుడే లేకుండా పోయాడు. పైగా ఇప్పటి వరకు టెర్రరిస్ట్ కంట్రీగా పేరున్న పరిస్థితి నుంచి బెగ్గింగ్ దేశంగా చూసే పరిస్థితి వచ్చింది. ప్రజలు బెగ్గింగ్ వైపు వెళ్లడానికి కూడా పాక్ పాలకుల తీరే కారణం. ప్రజల కనీస అవసరాలు కూడా తీర్చకుండా అడ్డగోలు నిర్ణయాలతో టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తూ వారి దేశాన్ని వాళ్లే ఆగం చేసుకున్నారు. ఇప్పుడు ఇతర దేశాల దగ్గరకు వెళ్లి చేయి చాచినా రూపాయి ఇచ్చేవాడు లేడు. ప్రజలను యాచకులుగా పంపి అడుక్కుందామనుకున్నా అరెస్టు చేసి లోపలేస్తున్నారు. ఇప్పుడు దిక్కుతోచని స్థితిలోకి వెళ్లిపోయింది pakistan. ఆర్థిక సంక్షోభంతో ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగి నిత్యావసరాల ధరలు భారీగా పెరిగిపోయాయి. ఇప్పుడు కాస్త ద్రవ్యోల్బణం తగ్గుముఖం పట్టినా పది రూపాయల వస్తువు పదిహేను రూపాయలుగా, యాభై రూపాయల వస్తువు వందగా ఉంది. ఇది ప్రజలపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఎటు చూసినా ప్రభుత్వాన్ని నడిపే పార్టీలు, నేతలు బానే ఉంటున్నారు. ప్రజలే ఆగమవుతున్నారు. దేశం నాశనమవుతోంది. ఇది పాకిస్తాన్లో పరిస్థితి.